అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ నెల్లూరు టౌన్ ఆటోనగర్కి రావడం జరిగింది. ఇక్కడ ఒక హైడ్రాలిక్ సర్వీస్ ఇంజనీర్గా ఉన్నటువంటి ప్రకాష్ గారు ఒక ప్రొక్లైన్ అలానే ఒక జేసీబీ చేసే వర్క్స్ని ఒక ట్రాక్టర్ సహాయంతో వర్క్ చేసుకునే విధంగా వారు ఒక ట్రాక్టర్ మౌంటెడ్ ప్రొక్లైన్ మరియు ట్రాక్టర్ అటాచ్డ్ కట్టర్ని తయారు చేసి ఉన్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి అవి ఏ విధంగా పనిచేస్తాయి, అలానే అది వ్యవసాయంలో వాటి యొక్క ఉపయోగం గురించి వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే ప్రకాష్ గారు.
నమస్తే సార్.
అంటే మీరు అంటే ఇంతకు ముందు ఏం చేసేవారు? అసలు ఈ హైడ్రాలిక్ సర్వీస్ ఇంజనీర్గా ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు?
నేను మామూలుగా మొదటి నుంచి హైడ్రాలిక్ సర్వీస్ ఇంజనీర్ సార్.
ఓకే.
ఇవి 200, 300 టాటా హిటాచి ఉన్నాయి కదా ప్రొక్లైన్స్, అవి రిపేర్ చేస్తూ ఉంటాను.
అంటే ఎన్ని సంవత్సరాలుగా మీరు అనుభవం?
నేను ఒక 20 సంవత్సరాల నుంచి ఈ వర్క్ చేస్తూ ఉన్నాను సార్.
అంటే ఇప్పుడు ఇది అంటే మనం ఒక మినీ జేసీబీ లాగా కనిపిస్తుంది.
ఇది మినీ జేసీబీ సార్ ఇది.
అలా ఉంది. అంటే ఈ ఆలోచన ఎలా వచ్చింది మీకు?
అంటే రైతులు చాలామంది చిన్న చిన్న వర్క్ చేసుకోలేక కొంచెం ఇబ్బంది పడుతున్నారు. జేసీబీ కొనాలంటే 38 lakhs అవుతుంది. అంత పెట్టి రైతులు కొనలేరు. అంత వర్క్ కూడా ఉండదు హెవీగా. చిన్న చిన్న వర్కులు ఉంటాయి. ఇది మామూలుగా ప్యాడ్ ఎత్తుకోవడం, చిన్న చిన్న కాలువలు తీసుకోవడం, ఇసుక, లూజ్ కంకర, ఇవి చిన్న చిన్న లోడ్ చేసుకోవడం ఇలాంటివి ఉంటాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని రైతులకి మనం తక్కువ రేట్లో కన్వీనియంట్గా మనం ఇది తయారు చేసి మినీ జేసీబీ లాగా తయారు చేసి ఇవ్వాలని ఆలోచన పెట్టుకున్నాం సార్. ఆ ఆలోచనలోనే ఇది తయారు చేసాం.
సో వచ్చింది. అంటే దీని గురించి ఎంతకాలం స్టడీ చేశారు అంటే ఇట్లా దీన్ని ఈ స్టేజ్కి తీసుకురావడానికి?
అంటే నేను ఆల్రెడీ హైడ్రాలిక్ సర్వీస్ ఇంజనీర్ కాబట్టి నాకేం పెద్ద టైం పట్టలేదు. ఆల్రెడీ పెద్ద మిషనరీ చేస్తున్నాను కాబట్టి ఇది ఒక అంటే దానికి దీనికి తేడా ఉంటుంది. ఇది ట్రాక్టర్కి ఫిట్ చేస్తాము, అది మామూలుగా ట్రాక్ వస్తుంది, ఐరన్ ట్రాక్. అట్లా కాకుండా దీనికి ఒక డిజైన్ వేసుకొని అంత రెడీ చేసుకొని ఆ తర్వాత వర్క్ మొదలుపెట్టి ఈ షేపు తెచ్చాము. వాస్తవంగా జేసీబీ షేప్ కాదు ఇది, ఈ Poclain shape, Tata Hitachi 200 shape. ఇది బూము, అది స్టిక్, అది బకెట్ లోడ్ చేస్తారు సార్.
ఓకే. ప్రకాష్ గారు, ఈ ట్రాక్టర్ మౌంటెడ్ ప్రొక్లైన్ అనేది అంటే టెక్నికల్గా అంటే ఏ విధంగా దీన్ని అసెంబ్లింగ్ అనేది జరిగింది, అంటే దీనిలో ఎటువంటి పార్ట్స్ మీరు ఇంక్లూడ్ చేశారు?
ఇది మామూలుగా సార్ ప్రతి ఒక్కటి హైడ్రాలిక్ సెక్షన్లో ఏంటంటే ఒక పంపు, ఒక వాలు, ఆపరేటింగ్ వాలు, తర్వాత ఇవి సిలిండర్, పిస్టన్, ఇవన్నీ కంపల్సరీ ఉంటాయి. ఇవి ఏంటంటే ఇది బూమ్ అంటారు, ఈ బండి అయి ఉండేదాన్ని, దానికి సపోర్ట్ సిలిండరు, ఆ బకెట్ ఆడేదానికి సపోర్ట్ సిలిండరు, ఆ బూమ్ నుంచి స్టిక్ ఆడేదానికి ఒక సపోర్ట్ సిలిండర్ ఉంటాయి.
ఓకే. అంటే ఎన్ని సిలిండర్స్ వస్తున్నాయి?
3 సిలిండర్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే.
ఈ 3 సిలిండర్స్ ఒకటి బకెట్ని ఆపరేట్ చేస్తుంది, ఒకటి స్టిక్ని ఆపరేట్ చేస్తుంది, ఇంకొకటి బూమ్ని ఆపరేట్ చేస్తుంది సార్.
ఓకే. ఇంకా ఏ విధంగా ఉంది?
ఇంకా ఏ విధంగా అంటే ఇప్పుడు ఆపరేటింగ్ వాల్స్ వస్తాయి రెండు. ఆపరేటింగ్ వాల్స్ ఆపరేటింగ్ చేసేదానికి ఉపయోగపడతాయి. ఆ తర్వాత అక్కడ ఆపరేటింగ్ బట్టి ఇక్కడ బూము, స్టిక్, లోడు, అన్లోడ్ అన్నీ అవుతాయి. ఆ తర్వాత ఇప్పుడు ఈ పైప్స్ అక్కడి నుంచి కనెక్షన్ ఇక్కడికి ఉంటాయి.
అవును.
ఈ పైప్స్ ద్వారా ఆయిల్ వెళ్తుంది వాటర్లోకి, పిస్టన్ సిలిండర్స్లోకి. అక్కడ ఆపరేటింగ్ చేసినప్పుడు ఈ పైప్స్ ద్వారా ఆయిల్ వెళ్ళి దీన్ని ఆపరేట్ చేస్తాయి. హైడ్రాలిక్ కాబట్టి ఎంత శక్తివంతంగా ఉంటుందంటే చాలా శక్తివంతంగా ఉంటుంది. పెద్ద ఇనపరాడ్ పెట్టి ఆ పిస్టన్ ఆపరేటింగ్ చేస్తే ఇనపరాడ్ కూడా వంగిపోయేంత శక్తి దీనికి ఉంటుంది కాబట్టి రైతులు దీన్ని బాగా ఉపయోగించుకోవచ్చు.
అంటే ఈ యొక్క స్ట్రెంగ్త్ అంటే దేని మీద డిపెండ్ అయి ఉంటుంది?
ఈ Poclain strength tractor horse power, తర్వాత పంపు యొక్క LPM, operating levers, operating దాంట్లో రిలీఫ్ వాల్స్ వస్తాయి, ప్రెజర్ రిలీఫ్ వాల్స్, దాన్ని బట్టి ఇది ఆధారపడి ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు డిజైన్ చేసింది అంటే ఇక్కడ ఒక సైజులో మనకు కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ట్రాక్టర్స్కి అంటే డిఫరెంట్ హార్స్ పవర్స్ ఉంటాయి. అంటే మరి ఆ హార్స్ పవర్స్ని బట్టి అంటే దీని సైజుని ఇంక్రీజ్ చేయడం కానీ డిక్రీజ్ చేయడం కానీ ఉంటుందా? ఇది మినిమం సైజు.
ఇది మినిమం సైజ్ సార్. ఇది మ్యాక్సిమం ట్రాక్టర్ హార్స్ పవర్ నుంచి పెంచుకోవచ్చు. 4 వీలర్ అయితే దానికి జేసీబీ అంత హార్స్ పవర్ ఉంటుంది కాబట్టి దీని కెపాసిటీ పెంచుకోవచ్చు.
ఓకే.
జేసీబీ అంత దమ్ము దీనికి ఇవ్వచ్చు, అంత కెపాసిటీ దీనికి ఇవ్వచ్చు.
ఓకే. అంటే మినిమం ఇప్పుడు అంటే ఎటువంటి ట్రాక్టర్ వాళ్ళకి అవసరం అవుతుంది?
ట్రాక్టరు
అంటే ఇప్పుడు దీనికంటే చిన్న సైజు మినీ ట్రాక్టర్స్ కూడా ఉన్నాయి కదా, దానికి
మినీ ట్రాక్టర్స్ ఉంటే మినీ ట్రాక్టర్స్ కూడా దాని కెపాసిటీని బట్టి చిన్న భూము, చిన్న స్టిక్కు, చిన్న బకెట్ పెట్టి చేసుకోవచ్చు సార్.
బకెట్
మనం ఆ హార్స్ పవర్ని బట్టి చిన్న ట్రాక్టర్, మినీ ట్రాక్టర్ కూడా మినీ పొక్లైన్ లాగా దీన్ని చేసుకోవచ్చు.
అంటే మనం ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ ట్రాక్టర్ మౌంటెడ్ ప్రొక్లైన్ని దీనికి అటాచ్ చేసినప్పుడు అది అంతా కూడా అంటే దాని ఇప్పుడు ఈ ట్రాక్టర్ యొక్క డీజిల్ తోనే వర్క్ చేస్తుందా?
అవును సార్, ఇది tractor diesel plus hydraulic oil వస్తుంది.
ఓకే,
ఆ హైడ్రాలిక్ ఆయిల్ మామూలుగా ఒక 50 లీటర్స్ నుంచి 100 లీటర్స్ వరకు మనం దాన్ని ట్యాంక్ పెట్టుకోవచ్చు.
సపరేట్గా ఒక ట్యాంక్ ఉంటుందా?
సపరేట్గా ట్యాంక్ పెట్టుకోవచ్చు, లేదా చిన్నదైతే ఆ ఉండేదానికి గేర్ బాక్స్కే ఇది కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. అట్లయినా చేసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ ట్రాక్టర్లో మనం ఫిల్ చేసిన డీజిల్ అనేది అంటే ఎంతసేపు వర్క్ చేస్తుంది ఈ ట్రాక్టర్ని రన్నింగ్లో పెట్టినప్పుడు? అంటే ఎక్కువ ఏమైనా తీసుకుంటుందా?
అంటే ఇది
నార్మల్గా ఆ ట్రాక్టర్ ఆన్లో ఉన్నప్పుడు ఎంత
ఎక్కువ తీసుకునే అవకాశం పెద్దగా లేదు సార్. ఒకవేళ ఎక్కువ తీసుకుంటే కొంచెం ఒక కాల్ లీటర్ ఎక్కువ వచ్చేమో కానీ అంతకన్నా ఎక్కువేం కాదు. లోడ్ పడేదానికి కూడా అవకాశం లేదు ట్రాక్టర్ ఇంజిన్ మీద. ఎందుకంటే ఆపరేటింగ్ వచ్చేసి పైలట్ ఇచ్చాము, ఇది పైలట్ సిస్టము. అంటే 200లో ఎంత స్మూత్గా ఉంటుందో అంతే స్మూత్గా ఉంటుంది కాబట్టి ట్రాక్టర్ ఇంజిన్ మీద లోడ్ పడే అవకాశం అస్సలు పూర్తిగా లేదు
అంటే దీనికి ఫిక్స్ చేసి ఇక్కడ బకెట్ కనిపిస్తుంది, మన దాంతోపాటు ఇక్కడ ఒక అటాచ్మెంట్ ఉంది. ఇదంటే ఇది దేని గురించి అండి?
సార్. ఇది వచ్చేసి లోడింగ్, ఇది కూడా అంటే లోడింగ్ అంటే మట్టి లోడింగ్ కాదు, ఇది మామూలుగా కొయ్యలు, తర్వాత గడ్డి అంతా మోపులు కట్టేస్తారు కదా గడ్డి మిషన్తో, ఆ మోపులు ట్రాక్టర్కు లోడ్ చేయడం దానికి. ఆ తర్వాత వచ్చి అన్లోడ్ చేసుకోవచ్చు. ట్రాక్టర్లో కట్లు ఉన్నాయి, అవి అన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా పెద్ద పెద్ద వాటికి కూడా, ఎత్తున్న వాటికి కూడా ఇవి ఉపయోగించి లోడ్ చేసుకోవచ్చు. ఎత్తున్న వెహికల్స్ కూడా లోడ్ చేసుకోవచ్చు. అంటే ఇది మామూలుగా రైతులకి బాగా ఉపయోగపడుతుంది. గడ్డి మోపులు ఆల్రెడీ లేబరే చేయాల్సి వస్తుంది. ఒకవేళ అందుబాటులో లేనప్పుడు ఏంటంటే దీన్ని ఉపయోగించి గడ్డి మోపులు బాగా లోడ్ చేసుకోవచ్చు. తర్వాత కట్లు, పెద్ద పెద్ద మొక్కలు అన్లోడ్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. ట్రాక్టర్లో ఉన్నాయి, ఇంకో వెహికల్లో ఉన్నాయి, దీంతోనే అన్లోడ్ చేసి కింద పెట్టుకోవచ్చు.
అలానే ప్రధానంగా అంటే ఇప్పుడు ఈ ట్రాక్టర్ మౌంటెడ్ ప్రొక్లైన్తో ప్రధానంగా అంటే రైతులకి వ్యవసాయ పరంగా అంటే ఏ విధంగా పనికొస్తుంది?
వ్యవసాయ పరంగా చాలా యూజ్ ఉంటుంది సార్. అంటే చిన్న చిన్న సందుల్లో కూడా వెళ్ళగలదు ట్రాక్టరు, చిన్న చిన్న పొలాల్లో కూడా వెళ్ళగలదు. మొదట ఏంటంటే జంగిల్ క్లియరెన్స్ బాగా పనికొస్తుంది. చాలా కాలం నుంచి పొలం చేయకుండా జంగిల్ అంతా ఉంటే జంగిల్ క్లియరెన్స్ బాగా నీట్గా చేసుకోవచ్చు. దాంతో జంగిల్ క్లియరెన్స్ చేసుకున్న తర్వాత ఎక్కడన్నా షిల్ట్ ఉంటుంది, షిల్ట్ తీసుకోవచ్చు. ఇంకా కయ్యలు ఎక్కడన్నా డిస్టర్బ్ ఉంటుంది అన్నమాట. ఆ డిస్టర్బ్ ఏదన్నా ఉంటే ఆ డిస్టర్బ్ దీంతో చేసుకోవచ్చు. మట్టి తర్వాత లెవెల్ కూడా చేసుకోవచ్చు. అప్ అండ్ డౌన్ ఉంటుంది మట్టి, దాన్ని తీసేసుకొని ఒక లెవెల్గా దీన్ని చేసేసుకోవచ్చు. ఆ తర్వాత గెనాలు ఏదన్నా కొంచెం ఎగుడు దిగుడుగా ఉంటే వాటిని కూడా సరి చేసుకోవచ్చు.
ఎగేసుకోవచ్చు.
నిమ్మ చెట్లు అయితే నిమ్మ చెట్లలో బాగా ఉపయోగపడుతుంది. నిమ్మ చెట్లు లోపల కూడా ఇది ఇంత కిందకి వెళ్తుంది కాబట్టి నిమ్మ చెట్లు లోపల కూడా పాదులు తీసుకోను, కాలువలు తీసుకోను, మెట్ట రైతులు కూడా దీన్ని బాగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా అనేక ప్రయోజనాలు ఉన్నాయి రైతులకి.
అంటే వాళ్ళు ఏమన్నా పాండ్ తీసుకోవాలన్నా కానీ ఇక పనికి వస్తుంది,
పాండ్ తీసుకోవాలన్నా పాండ్ తీసుకోవచ్చు, అన్ని విధాలు తీసుకోవచ్చు. ఇప్పుడు బేస్ ఉంది, బేస్ తీసుకోవచ్చు. గుణాద్రాలు తవ్వేటప్పుడు కూడా గుణాద్రాలు కూడా తీసుకోవచ్చు. బకెట్ చిన్నది కాబట్టి అన్ని విధాలా ఉపయోగపడుతుంది రైతులకి. పొలంలో అయితే బాగా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. మెట్ట కానీ మాగాణిలో కానీ రైతుకి బాగా కన్వీనియంట్గా ఉంటుంది. సమయం కలిసి వస్తుంది, డబ్బు ఆదా ఉంటుంది, వర్కర్స్ దొరకలేదని ఇబ్బంది పడే అవకాశమే లేదు.
కానీ ఇబ్బంది ఉండదు.
ఎందుకంటే ఇది రైతు చేతిలో ఉంటే రైతు అన్ని పనులు దీంతో చేసుకోగలడు.
ఇంకొకటి అంటే నాకు ఇంకొక ఉపయోగం కూడా కనిపించింది. అంటే ఇప్పుడు ట్రాక్టర్ వెళ్తున్నప్పుడు ఒక్కొక్క సందర్భంలో కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా బాగా ఓవర్గా బురద ఉన్నప్పుడు దిగబడినప్పుడు దీని సపోర్ట్ తోటి అది మళ్ళీ పైకి లిఫ్ట్ చేసుకుని
సార్, ట్రాక్టర్ దిగబడుతుందనే సమస్య మీకు లేదు. ట్రాక్టర్ ఎంత దిగబడ్డా కానీ ఈ బకెట్ అట్ట లోడ్ చేసి బకెట్ను బాగా అట్ట అదింపెట్టి దాన్ని ముందుకు తీసేసుకోవచ్చు.
దీని యొక్క సపోర్ట్తో.
నీట్గా వచ్చేస్తుంది. ఎంత షీట్లైనా కానీ ట్రాక్టర్ దిగబడే అవకాశం అస్సలు లేదు సార్ చెప్పినట్లు.
అలానే అంటే ఇప్పుడు ఈ ట్రాక్టర్ ఉన్న రైతు లేదంటే ఈ ట్రాక్టర్ ఉన్న వ్యక్తి అంటే ఈ వ్యవసాయ పనులు కాకుండా అంటే ఇక కమర్షియల్గా అంటే వ్యవసాయ పనులు లేని సమయంలో అంటే ఎటువంటి ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు?
వ్యవసాయ పనులు లేని సమయంలో సార్ మామూలుగా ఇది ఉపయోగించుకోవచ్చు. ఇసుక లోడ్ చేసుకోవచ్చు, కంకర లోడ్ చేసుకోవచ్చు, ఇంకా మట్టి దోతుంటారు బేసులకి, అది లోడ్ చేసుకోవచ్చు, పేడ లోడ్ చేసుకోవచ్చు, గ్రావెల్ లోడ్ చేసుకోవచ్చు.
అవును, ఎరువు తోలిస్తుంటారు కదా అప్పుడు అట్లాంటి సమయంలో
ఎరువు తోలిస్తుంటారు. అట్లాంటి సమయంలో ఏంటంటే మా లేబరు దొరకకపోయినా లేబర్ కన్నా స్పీడ్గా చేస్తుంది పని. ఇదే ఆ ట్రాక్టర్కి లోడ్ చేసుకొని ఇది ఫోల్డింగ్ చేసేసుకొని ఆ ట్రాక్టర్ ట్రక్ తగిలించుకొని ఇది వచ్చేయచ్చు. చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఆ తర్వాత కమర్షియల్గా అయితే ఇప్పుడు బిల్డింగ్లు కట్టే వాళ్ళకి కానీ వాళ్ళకి ఏంటంటే అన్నీ దీంతో సప్లై చేయొచ్చు. ఇటుక బట్టి వాళ్ళకి కూడా మట్టి లోడ్ చేసుకునే దానికి బాగా ఉపయోగపడుతుంది. అంటే తొక్కిస్తారు కదా ఇటుకలు చేసేదాన్ని, ఆ మట్టి లోడ్ చేసేదానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. కమర్షియల్గా ఉపయోగపడుతుంది. ఈ వ్యవసాయ పనులు లేనప్పుడు ఇతర పనులు కూడా ఈ దీంతో చేసుకోవచ్చు. ఈ ఒక రైతుకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. తక్కువ పెట్టుబడితో రైతుకి దీంతో చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ప్రతి రైతు దీన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంది.
అంటే ఒక ఉపాధి మార్గం కూడా ఉపయోగపడుతుంది.
ఉపాధి మార్గంగా చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. అంటే ఇప్పుడు మరి రైతు పనులు అయిపోయాయి, ఖాళీగా ఉండాల్సిందే కదా ట్రాక్టర్. అట్లాంటప్పుడు మట్టి తోలుకోవచ్చు. మట్టి ఇతర ట్రక్కు కూడా మట్టి నింపేసి ఈ ట్రక్కు మట్టి నింపి మళ్ళీ ఆ ట్రక్కు తగిలించుకొని ఇది ఫోల్డ్ చేసేసుకొని వచ్చేయచ్చు.
అంటే ఇప్పుడు దీనికి ఫిక్స్ చేసిన తర్వాత, అంటే ఇప్పుడు ఇది ఫిక్స్ అయ్యి ఉంది, అంటే దీని అవసరం లేనప్పుడు ఏం చేయాల్సి వస్తుంది?
దీని 6 బోల్ట్లు ఇస్తాం. దీనికి స్వింగ్ పెడతాము, రౌండ్ వస్తుంది, టేబుల్ లాగా రౌండ్ వస్తుంది.
ఓకే
ఆ 6 బోల్ట్లు ఇప్పేసి ఇది ఈ సిస్టమ్ మొత్తం పక్కన పెట్టేసుకొని, ఈ సెటప్ మొత్తం పక్కన పెట్టేసుకొని ఇంకా నార్మల్ ట్రాక్టర్ లాగా వెళ్ళిపోవచ్చు.
ఓకే, ఈ సెటప్ మొత్తం పక్క తీసే నార్మల్ ట్రాక్టర్ లాగా వెళ్ళిపోవచ్చు.
ఇంకేం పనులు ఉన్నా చేసుకోవచ్చు.
బాగుందండి. అంటే మీ ఆలోచన, మీ డిజైనింగ్ అనేది చాలా అద్భుతంగా చేశారు. అంటే చాలా తక్కువ ఖర్చులో, అంటే ఒక ప్రొక్లైన్ అవ్వచ్చు, లేదంటే ఒక జేసీబీ వర్క్ చేసే వర్క్స్ అన్నీ కూడా దీంతో కూడా ట్రాక్టర్ ఉన్న వ్యక్తి చేసుకునే విధంగా చేశారు.
అవును సార్,
మామూలుగా అంటే ఇప్పుడు ఈ జేసీబీ కానీ ప్రొక్లైన్ కానీ చాలా కాస్ట్ హై ఉంటాయి.
అవును సార్.
సో అంటే చాలా సింపుల్గా మంచి డిజైన్ మీరు చేశారు. ప్రకాష్ గారు, అంటే ఇప్పుడు మీరు అంటే ఈ ట్రాక్టర్ యొక్క హార్స్ పవర్స్ని బట్టి దీని స్ట్రెంగ్త్ని పెంచుతారు అని అంటున్నారు. అదే మోడల్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇంకా మారుతూ ఉంటుంది అన్నారు. అంటే దీని యొక్క అంటే ప్రైస్ విషయానికి వచ్చేటప్పటికి ఏ విధంగా ఉంటుంది? అంటే మినిమం ఎంత ధరతో స్టార్ట్ అవుతుంది?
సార్ మినిమం వచ్చేసి ఇది ఒక 4 lakhs plus GST ఉంటుంది. తర్వాత ఈ 4 lakhsలో మనం ఏంటంటే ఈ బకెట్ లోడింగ్ చేసుకునే కొడవళ్ళు అవి కూడా ఇస్తాము. రైతుకి ఇవి అన్ని విధాల ఉపయోగపడుతుంది. తర్వాత కెపాసిటీని బట్టి ట్రాక్టర్ కెపాసిటీ హార్స్ పవర్ ఎక్కువైతే మాకు ఇంకా ఎక్కువ స్ట్రెంగ్త్ కావాలంటే దాన్ని బట్టి మనం రేటు కొంచెం పెంచుకుంటా పోతాం. కానీ రైతుకు మాత్రం చాలా కన్వీనియంట్ రేట్లో, తక్కువ రేట్లో, తక్కువ ప్రైస్లో మనం అందజేస్తున్నాం సార్.
ఇది సరిపోతుంది అనుకుంటున్నాను. అంటే రైతుగా తను ఇంకా కమర్షియల్గా ఇంకా ఓవర్గా
కమర్షియల్గా ఓవర్గా ఎక్స్పెక్ట్ చేస్తే 4 వీలరు తెచ్చుకుంటే 4 వీలర్కి హార్స్ పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి ఒక జేసీబీ ఎంత లోడు పడుతుందో, ఆ స్ట్రెంగ్త్ ఉంటుందో అంత స్ట్రెంగ్త్ ఇచ్చి మనం హెవీగా కమర్షియల్గా కూడా మనం రైతుకి చేసి ఇవ్వగలం సార్.
స్ట్రెంగ్త్ ఉంటుందో. ఓకే, అంటే ఇప్పుడు ఇది తీసుకోవాలనుకున్నప్పుడు అంటే సబ్సిడీ వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
సబ్సిడీ అంటే వాళ్ళు అప్రోచ్ అయితే సబ్సిడీ వచ్చే అవకాశం కూడా ఉంది సార్. ఎందుకంటే రైతులకు సంబంధించిన ప్రతిదానికి సబ్సిడీ గవర్నమెంట్ అందజేస్తుంది. వాళ్ళు అప్రోచ్ అవ్వాలి, వాళ్ళు అప్రోచ్ అయ్యి దీన్ని సబ్సిడీ కింద కూడా పెట్టుకునే అవకాశం ఉంది సార్.
అంటే ఇంకా మీ దగ్గర అంటే ఈ ట్రాక్టర్ అటాచ్డ్గా ఇంకా ఏమన్నా మనకి తయారవుతున్నాయా?
ట్రాక్టర్ అటాచ్డ్గా ఇంకా చాలా తయారవుతున్నాయి సార్. ఇంకోటి ఏంటంటే ట్రాక్టర్ అటాచ్డ్గా టాపులు ఇక్కడ తయారవుతాయి. ఆ డ్రైవర్కి ఎండ నుంచి వర్షం నుంచి కాపాడే టాపులు ఇక్కడ అన్ని కంపెనీల ట్రాక్టర్లకి తయారు చేసి ఇవ్వబడతాయి సార్.
ఓకే, ఇంకా ఇంకా ఏమున్నాయి?
ఇంకా ఏమంటే ఇది మామూలుగా ఇది హైడ్రాలిక్ సిస్టంలో ఇది ఒకటే కాదు, రైతు వచ్చి మాకు పలాని విధంగా కావాలా అంటే వాళ్ళకి ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగా హైడ్రాలిక్ సెక్షన్ మేము చేసేయగలము. ఇక్కడ ఇంకొకటి కట్టర్ కూడా రెడీ అవుతుంది సార్. అంటే వుడ్ స్ప్లిటర్ అంటారు. ఈ కట్టర్ దాన్ని బ్యాక్ సైడ్, tractor back side
దాన్ని ఎక్కడ అటాచ్ చేస్తారండి? ట్రాక్టర్కి back side, లేదా అది కూడా హైడ్రాలిక్ సిస్టమ్తోనే.
హైడ్రాలిక్ సిస్టంతోనే అది కూడా రన్ అవుతుంది. బ్యాక్ సైడ్ దాన్ని పెడతాము. అది మామూలుగా టైర్లు ఇస్తారు, వెనక 2 టైర్లు ఇస్తారు, ట్రాలీ టైప్ వస్తుంది. ఆ ట్రాలీ టైప్ వచ్చిన తర్వాత హుక్ వస్తుంది. ఆ హుక్కి అది వెనక లిఫ్ట్ తగిలించుకొని మన ఇది ట్రాక్టర్ యొక్క ఇది తొట్టి ఎట్ట తగిలించుకొని పోతారు, అదేవిధంగా దీన్ని తగిలించుకొని వెళ్ళొచ్చు. పెద్ద పెద్ద మొక్కలు కట్ చేస్తుంది. సవక, జామాయిలు, ఇంకా కరతమ్మ మొక్కలు, యాప మొక్కలు, చింత మొక్కలు, పెద్ద పెద్దవన్నీ హెవీగా ఉండే మొక్కలు అవన్నీ దీంట్లో కట్ చేసుకోవచ్చు సార్.
అంటే పగలగొట్టడానికి
అంటే మామూలుగా
మొద్దుల్ని, అంటే మీరు చెప్తుంది ఏంటంటే ఈ మొద్దుల్ని పగలగొట్టడానికి అంటే.
మొద్దుని పగలగొట్టడం సార్. అంటే పగలగొట్టడం అంటే చాలా టైం పడుతుంది.
అవును.
ఒక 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 అతను వచ్చి మొద్దు పగలగొట్టాలంటే దానికి హోల్స్ వేసుకోవాలా, ఈ నాట్లు పెట్టుకోవాలా, అది చాలా కష్టతరమైంది. మామూలుగా పెద్ద పెద్ద మొద్దులు కూడా దాని మధ్యలో పెట్టేసి ఆపరేటింగ్ చేస్తే హైడ్రాలిక్ పిస్టన్ ఉంటుంది మధ్యలో, అది వచ్చి కట్ చేస్తారు సార్. కట్ చేసి మొక్క ఎన్ని మనకి చిన్న చిన్న బిట్లుగా కావాలన్నా అంత చిన్న చిన్న బిట్లుగా తయారు చేసేస్తారు.
ఇంకా ఏ రైతులకు ఎక్కువ ఉపయోగపడుతుంది?
ఇది సవక జామాయిల రైతులకు ఎక్కువ ఉపయోగపడుతుంది సార్. జామాయిల మొక్కలు పెద్ద పెద్ద వస్తాయి, చాలా హెవీగా ఉంటాయి. ఆ హెవీగా ఉన్నప్పుడు వాళ్ళు పగలు కొట్టుకొని పొగాకు బ్యానీలు వేసుకుంటుంటారు. వాళ్ళకి బాగా
అంటే పొగాకు పండించే వాళ్ళకి పనికి వస్తుందా ఇది?
ఆ పొగాకు బ్యానీలు ఉన్న రైతులు వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడుతుంది సార్. పొగాకు రైతులకు కూడా ఉపయోగపడుతుంది
దాని యొక్క కాస్ట్ ఎంత అంటే ఇప్పుడు మీరు చెప్తాను?
సార్. దాని కాస్ట్ వచ్చేసి 2 lakhs నుంచి మొదలవుతుంది సార్. మనకి మినీ కావాలంటే 2 lakhs నుంచి మొదలవుతుంది. 2 lakhs నుంచి 6 lakhs ఉంటుంది. అలా కాకుండా మనుషులు వచ్చి ఆ మొక్కల్ని దాంట్లో పెడతారు. అట్ట పెట్టకుండా దానికి కూడా ఇంకొకటి లిఫ్ట్ లాగా మనం తయారు చేస్తాము. అదే పికప్ చేసుకొని దాని మీద పెడుతుంది.
అదే ఇన్సర్ట్ చేస్తాం.
అప్పుడు ఆటోమేటిక్గా కట్ అయిపోద్ది. అది కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కాస్ట్ అవుతుంది.
ఓకే.
అంటే ప్రకాష్ గారు, అంటే మీ ఇక్కడ మీరు చేసే వర్క్స్ అన్ని కూడా ఇదే వర్క్షాప్లోనే చేస్తుంటారా?
అవును సార్, ఇదే వర్క్షాప్లో మేము ప్రతి ఒక్కటి తయారు చేస్తాము. మిషన్కి సంబంధించిన ప్రతి పార్ట్ ఇక్కడే తయారు చేసి మేము దాన్ని ఫిట్ చేసి ఫైనల్ స్టేజ్కి తీసుకొచ్చి ఇక్కడే ఫిట్ చేసి అది ట్రయల్ ఇస్తాం సార్.
ఫైనల్ స్టేజ్కి తీసుకొస్తారు.
ట్రయల్ ఇచ్చి ప్రతి ఒక్కటి చెక్ చేసి ట్రయల్ ఇచ్చిన తర్వాత మేము ప్రోడక్ట్ని బయటికి పంపిస్తాం సార్. తర్వాత ఇక్కడ ఒక బ్రిక్ తయారు చేసే హైడ్రాలిక్ మిషన్ కూడా తయారు చేస్తున్నాం సార్.
ఆహా, ఓకే.
రెడ్ బ్రిక్ ఇది చాలా ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది.
ఇటుక తయారవుతుంది అంటే.
ఇటుకలు తయారవుతాయి.
ఆహా,
ఇదే హైడ్రాలిక్ సెక్షన్లో అక్కడ మిషన్ ద్వారా ఇది తయారు చేస్తున్నాం సార్.
ఓకే. మామూలుగా అయితే వాళ్ళు అంటే ఇటుకలు తయారు చేసేవాళ్ళు వాళ్ళు ఒక కేసు
ఆ ఇటుకలు తయారు చేసే మాన్యువల్గా చేసుకుంటారు. అంత హెవీ మిషన్స్ ఎక్కడా లేవు. అందుకని మేము వాళ్ళకి కూడా ఉపయోగపడేటట్టు మంచి ఫినిషింగ్ ఇచ్చి ఒక మంచి ప్రోడక్ట్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం సార్.
అంటే అంటే ఫినిషింగ్ ఒకటి, అంటే టైం కూడా సేవ్ అవుతుందా?
ఫినిషింగ్ ఒకటి ప్లస్ టైం బాగా సెట్ అవుద్ది, లేబర్ బాగా తగ్గిపోతారు. లేబర్ కోసం ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. మొత్తం లిఫ్ట్ సిస్టమ్ ఉంటుంది, బెల్ట్ సిస్టమ్ ఉంటుంది. బెల్ట్ ద్వారానే ఇవన్నీ బట్టి మీద కూడా వెళ్ళే అవకాశం ఉంది. అంటే ఫుల్ కన్వీనియంట్గా ఆ వ్యాపారస్తుడికి మనం ఏది లేబర్ ప్రాబ్లం లేకుండా, ఇంకే ప్రాబ్లం లేకుండా ఆయనకి అన్ని విధాల ప్రోడక్ట్ కూడా ఇదేంటంటే ప్రొడక్షన్ ఎక్కువ ప్రొడక్షన్ వస్తుంది.
అదే.
లేబర్తో పోల్చుకుంటే టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. అన్ని విధాలా మేము ఉపయోగకరంగా చేస్తున్నాం సార్.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఇంతకు ముందు చూసిన మనం ఈ ప్రొక్లైన్స్ దాని కట్టర్స్ కానీ ఇది ఆపరేటింగ్ అంతా కూడా అంటే కొంచెం రైతులకి అంటే ఇది ఇప్పుడు ట్రాక్టర్ యూజ్ చేసే వాళ్ళకి అంత ఐడియా ఉండకపోవచ్చు.
సార్
మరి దానికి సంబంధించిన ట్రైనింగ్ మీ దగ్గర ఇస్తారా?
అవును సార్. ఇప్పుడు ఏంటంటే ఇది మామూలుగా పైలట్ లివర్ సిస్టమ్. ఇది పైలట్ లివర్ సిస్టమ్ అంటే చాలా స్మూత్గా ఉంటాయి, ఈజీగా ఆపరేటింగ్ నేర్చుకోవచ్చు. మేము ప్రోడక్ట్ ఎవరైతే మా దగ్గర కొంటారో వాళ్ళకి ఆపరేటింగ్ కూడా తొందరగా నేర్పించి, తొందరగా పర్ఫెక్ట్గా నేర్పించి మేము ఈ ప్రోడక్ట్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.
అంటే వాళ్ళకి ఒక ట్రాక్టర్ ఉండాలి మెయిన్.
ఒక ట్రాక్టర్ ఉండాలి. ఒక ట్రాక్టర్ ఉంటే ఇది మేము దానికి ఫిట్ చేసి, ట్రాక్టర్ తెచ్చుకున్నారంటే ఇది మీ సిస్టమ్ అంతా ఫిట్ చేసి, ప్రొక్లైన్ సిస్టమ్ ఫిట్ చేసి వాళ్ళకి ఇచ్చి, ఎవరైతే వాళ్ళు ఆపరేటింగ్ చేస్తామంటారో వాళ్ళకి పూర్తిగా నేర్పించి మేము ప్రోడక్ట్ వాళ్ళకి రిలీజ్ చేస్తాం
అంటే మీరు ఇచ్చిన ప్రోడక్ట్ లేదంటే ఇప్పుడు ఆ ప్రొక్లైన్స్ కానీ కట్టర్స్ కానీ అంటే దానికి అంటే ఎటువంటి సర్వీస్ మీ సైడ్ నుంచి ఉంటుంది?
సార్.
అంటే వాళ్ళు తీసుకున్న తర్వాత
సర్వీస్ హైడ్రాలిక్ సెక్షన్ సంబంధించి పూర్తిగా సర్వీస్ మేము ఇస్తాం సార్.
అంటే ఎప్పటి వరకు అది?
అది సర్టన్ పీరియడ్ పెట్టుకుంటాము, ఆ పీరియడ్ వరకు ఇస్తాము.
ఓకే, అదే ఫ్రీ సర్వీస్
ఆ ఫ్రీ సర్వీస్ కొంత పీరియడ్ పెట్టుకొని ఇస్తాము. ఆ తర్వాత కూడా కొంచెం అంటే ఎక్కువ ఏం లేదు, తక్కువ కాస్ట్తోనే సర్వీసు వాళ్ళకి మా మిషన్ ఆ రీజనబుల్ ప్రైస్లో మా ప్రోడక్ట్ వాడినంత వరకు వాళ్ళకి సర్వీసు అందిస్తూ ఉంటాం సార్.
రీజనబుల్ ప్రైస్లో. ఓకే ఓకే. మీరు అదే రెడీ చేసిన ఈ ప్రొక్లైన్ కానీ కట్టర్స్ కానీ వీటి డ్యూరబిలిటీ ఎలా ఉంటుంది?
డ్యూరబిలిటీ ఇది చాలా బాగుంటుంది సార్. ఇది మామూలుగా వేరే వాటితో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ ప్రైస్లో, అంటే దీనికి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. వేరే మిషనరీకి అయితే ఎక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ అసలు పూర్తిగా ఉండదు. ఒకసారి హైడ్రాలిక్ ఆయిల్ పోస్తే ఇంకా దానికి పోవాల్సిన అవసరం లేదు. డీజిల్ మాత్రం ట్రాక్టర్కి పోసుకుంటూ ఉండాలి. ఆ లైఫ్ చాలా ఎక్కువగా ఉంటుంది, అంటే పార్ట్స్ మంచి చేస్తాం కాబట్టి ఇది లాంగ్ లైఫ్ ఇస్తుంది సార్. ఇది
ప్రకాష్ గారు, అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు చేస్తున్న ఈ వర్క్స్ అన్ని కూడా అంటే మీరు ఇండివిజువల్గా చేస్తున్నారా, లేదంటే మీకు ఒక టీం అనేది ఏమైనా ఉందా?
సార్ మాకు టీం అనేది ఉంది, ఇద్దరున్నారు, నవీన్ ఇంకొక ఇద్దరు ఉన్నారు సార్.
ఓకే, ఇంకొక ఇద్దరు ఉన్నారు. ఓకే,
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నవీన్ వర్క్షాప్ 60 ఇయర్ నుంచి ఉంది ఇది.
ఓకే ఓకే, తను అంటే ఆ వర్క్షాప్ అంతా కూడా తనే అక్కడే ఉండి చూసుకుంటుంటారు.
నవీన్ వర్క్షాప్ అంతా ఈయన మేనేజ్ చేస్తుంటాడు. ఈయన వచ్చేసి మనకి సేల్స్ ఎగ్జిక్యూటివ్, సేల్స్ అన్నీ ఈయన చూస్తుంటారు.
నమస్తే అండి.
ఆ తర్వాత ఏంటంటే చాలా కాలం నుంచి ఈ టాప్లు, తర్వాత ఈ లిఫ్ట్కి సంబంధించి ఇవన్నీ చేస్తున్నారు. కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు ఈ హైడ్రాలిక్ సెక్షన్.
ఈ సంవత్సరం నుంచి మీరు
ఈ సంవత్సరం నుంచి ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. ముగ్గురం కలిసి ఇది స్టార్ట్ చేసాము. ముగ్గురం కలిసి ఈ సంవత్సరం రైతులకి అందుబాటు ధరలో అన్ని విధాలా ఉపయోగపడేటట్టు, రైతు బాగా సంపాదించుకొని కొంచెం స్థిమితంగా ఉండేటట్టు మేము హైడ్రాలిక్ సెక్షన్ మొదలుపెట్టాము. ఆలోచించి ఈ ముగ్గురం కలిసి ఇది బిజినెస్ చేస్తున్నాం సార్.
ఓకే, అంటే మరి మీరు తయారు చేసిన ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ట్రాక్టర్ మౌంటెడ్ అటాచ్మెంట్, ఇప్పుడు అటాచ్డ్ కట్టర్ ఒకటి, ట్రాక్టర్ మౌంటెడ్ ప్రొక్లైన్, ఇప్పుడు ఇవన్నీ కూడా అంటే మీరు మార్కెటింగ్ ఏ విధంగా చేస్తున్నారు?
ప్రొక్లైన్
అంటే మరి అంటే ఎలా మార్కెటింగ్ చేసుకుంటున్నారు? అంటే ఏదైనా బ్రాండ్తో వెళ్తున్నారా లేదంటే?
బ్రాండ్తో ఒక బ్రాండ్ ఉంది సార్ దీనికి, Suguna agro hydraulics and engineering works ఈ పేరుతో మేము ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం సార్.
ఈ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము.
ఓకే ప్రకాష్ గారు, అంటే మీరు ఇంతకు ముందు అంటే హైడ్రాలిక్ వర్క్స్ కేవలం ఈ కమర్షియల్ వీటికే మీరు పరిమితమై ఉండకుండా అంటే ఇది రైతులకు ఉపయోగపడే విధంగా దీన్ని ఏ విధంగా మార్చాలనే ఒక ఆలోచన తీసుకొచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేసి అంటే ఒక మంచి ఒక బెస్ట్గా ఒక డిజైన్ మీరు తీసుకొచ్చారు. ఈ ట్రాక్టర్ మౌంటెడ్ ప్రొక్లైన్, అలానే ట్రాక్టర్ అటాచ్డ్ కట్టర్ ఇలాంటివి, అలానే ట్రాక్టర్ టాప్స్ ఇలాంటివన్నీ కూడా రైతులకి ఎంతో అవసరమైనవి.
వాటిని రైతులకు అందిస్తూ ఎంతగానో వారి అభివృద్ధికి దోహదపడుతున్నారు. దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
Thank you అండి.
ధన్యవాదాలు sir.
Thank you sir.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.